హలో అండి, నమస్తే. బాల్సమ్ ఫ్లవర్స్ నేను మా ఇంట్లో కుండీలో చిన్నగా మొక్కలు పెరుగుతున్నాయండి, ఎక్కువ పెరగట్లేదు. విత్తనాలు కూడా తీయలేకపోతున్నాను. విలేజ్లో ఉన్న మా ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్ళి మొక్కలు నాటానండి. ఇవి అక్కడవే అండి. కొంచెం విత్తనాలు ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి, మొక్కలు చిన్నవే. వీటిని నేను అప్పుడప్పుడు వెళ్ళి చూస్తుంటా అండి. మా ఇంట్లో రెంట్కున్న వాళ్ళు అక్కడ చూస్తారండి వాటిని, వాటి గురించి వాటర్ ఇస్తూ ఉంటారు. మొక్కలు అయితే ఇప్పుడిప్పుడే కొన్ని మొక్కలు నాటానండి. శంకు పూల మొక్కలు, ఇంకా ఇవి బాల్సమ్ అన్నీ నాటాను. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పువ్వులు. విలేజ్లో ఉన్న మా ఇంటి దగ్గర ప్లేస్లో ఇంకా ముందు ముందు అన్ని మొక్కలు నాటాలనుకుంటున్నానండి. కాస్మోస్ ఆరెంజ్ అండి, మళ్ళీ డబల్ పెటల్ ఎల్లో కలర్ కూడా ఉన్నాయి. ఇవి కూడా అంతే డబల్ పెటలే. ఎన్నో విత్తనాలు తీసుకోవచ్చండి నేల మీద వేస్తే. అందరూ నేల మీద వేస్తుంటే నాకు కూడా నేల మీదే పెంచుకోవాలని ఇష్టం అనిపించేసి, నాకు పక్కనే ఒక 1 అవర్ డిస్టెన్స్లో ఉంటుందండి. విలేజ్లో ఉన్న ఇంటికి వెళ్ళి నేను అక్కడ ప్లేసు మొత్తం క్లీన్ చేపించి వేశానండి. నేను అందరి ఇళ్ళల్లో ఇలాగే చూసి నాకు కూడా నేల మీద పెంచాలని ఇష్టంతో వేసుకున్నానండి. ఇంటి దగ్గరేమో కుండీల్లో పెంచుతున్నాను, పక్కనే ఉన్న విలేజ్లో నేల మీద వేసి పెంచుతున్నానండి. ఇంకా అన్ని మొక్కలైతే పెంచలేదండి, కొన్ని మాత్రమే పెంచాను. మా ఇంట్లో మాత్రము ఇంకా చిన్న చిన్న కుండీల్లో మాత్రం పెంచుతున్నానండి. ఇలా మీరు కూడా నేల మీద ఖాళీ ప్లేస్ ఉంటే నేల మీద వేసి చూడండి ఎంత బాగా వస్తాయో. ఖాళీ ప్లేస్ ఉండాలి, నాకు కూడా మంచిగా మొక్కలన్నీ పెంచుకోవాలని వెళ్ళానండి. ఇవి ఇంట్లో ఉన్న కాస్మోస్ అండి, డబుల్ కలరు. ఇవి పూసినప్పుడు చిన్నగా పువ్వు విచ్చుకున్నప్పుడు ఎల్లో కలర్లో ఉంటుందండి. ఆ తర్వాత ఇలా కలర్ డబల్ కలర్ అవుతుందండి. ఎల్లో నుండి ఇలా కలర్ అనేది ఆరెంజ్ కలర్లోకి వస్తుందండి. ఇది నాకు రెడ్ అండ్ ఎల్లో లాగా కనిపిస్తుందండి. ఎల్లో పైన రెడ్ కూడా మిక్స్ అయినట్టు కనిపిస్తుంది. వీటి సీడ్స్ అయితే కొన్నే ఉన్నాయండి, ఎక్కువ లేవు. అంటే మొక్కలు ఇంకా చిన్నగా చిన్న మొక్కలు వేసాను ఈ మధ్యనే కొన్ని కొత్తగా. స్కై బ్లూ చూడండి, ముద్దగా పూసిన మొక్కకి ఎలా సింగిల్ పెటల్ కూడా వస్తున్నాయో. అంటే మొక్కకి ఎండలు కానీ ఎండ ఎక్కువైనా కూడా, బలం తక్కువైనా కూడా ఒక్కొక్కసారి ఇలా కూడా వస్తాయండి. ఇది మల్టీ పెటల్దే మొక్క. మొన్నటి వరకు చాలా పెద్ద పెద్దగా ముద్దగా పూసాయండి. ఇప్పుడు కొంచెం మరి దీనికి చెట్టు నిండా కాయలు వస్తున్నాయి కదా, బలం తగ్గిందేమో అనుకున్నాను. ఇలా మొక్కలు ఒక్కొక్కసారి అలా కూడా వస్తాయి అంట నేను విన్నాను. మా ఇంట్లో కూడా ఇప్పుడే చూడటం అండి. ఒక్కొక్క పువ్వు సగం సగమే పూస్తుంది, ఒకటేమో సింగిల్ పెటల్ లాగా పూస్తుంది. ఇంకా వేరే వైట్ కలర్ దానికి బాగానే వస్తున్నాయండి, దీనికే ఇలా వస్తున్నాయి మధ్య మధ్యలో. ఇవి మొన్నటి వరకు బాగానే పెద్ద పెద్దగా పూసాయండి మల్టీపెటల్. ఇవేమో పింక్ కలర్ అండి, ఇవి బాగానే పూస్తున్నాయి. అంటే సింగిల్ పెటల్ రావట్లేదు దీనికి, ఇలా ముద్దగా వస్తున్నాయి. ఇది పింక్ కూడా బాగా డార్క్ పింక్ కాదండి, లైట్ కలర్లో ఉంది, బేబీ పింక్ లాగా ఉన్నది. ఇది రాయచూర్ నుంచి పంపించారు సరోజ గారు. ఇంకా సీడ్స్ అయిపోయాయండి, మళ్ళీ పంపిస్తా అన్నారు తను నాకు. మా మొక్కకైతే ఇప్పుడు ఇంకా ఎక్కువగా తీయలేకపోతున్నా అండి. అందరికీ ఇప్పటి వరకు ఇచ్చాను, మళ్ళీ ఆవిడ పంపిస్తా అని అన్నారు. కాశీరత్నం వైట్ అండి. ఇవేమో బ్లూ కలర్ ముద్ద శంకు. ఇప్పుడు ప్రస్తుతం మా ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ అనేది ఇవే అండి. నేను వేరే కొత్తవి తెచ్చాను కానీ అవి నా దగ్గర లేవండి. అన్నీ నేను ఇప్పుడే కొని నాటాను వేరే కలర్స్. ఇవి వైట్ ముద్ద శంకు, ఇవి కూడా బాగానే వస్తున్నాయి. ఇలా వచ్చాయి. స్కై బ్లూ కూడా ఇలాగే ముద్దగా పూసాయి ఫస్ట్, కానీ అవి ఎందుకో ఇప్పుడు మళ్ళీ సింగిల్ పెటల్ లాగా కొంచెం పూస్తున్నాయి, చిన్నగా పూస్తున్నాయి పూలు. వైట్ శంకు బాగానే ఉన్నాయండి. వీటి సీడ్స్ కూడా రాయచూరు నుంచి సరోజ గారే పంపించారు. మళ్ళీ వారికి ఫోన్ చేశాను, నా దగ్గర ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి అందరికీ కావాలి అని అడుగుతున్నారని ఫోన్ చేశాను. వారు పంపిస్తా అని అన్నారు. వారు తెచ్చాక ఇస్తా.